అవి చాలే బాబు, ఇంకెందుకు చాలే,
అన్ని బత్తాలు గంగాళేనా?
సర్దుకుంటాలే బాబు, చాలే బాబు.
అదే బత్తాలు బత్తాలు తెచ్చితే సర్దుకుంటావు. నీ అమ్మ కడుపులు మాడ బత్తాలు బత్తాలు అసలు మర్చిపోయావే.
ఏమిటి అసలు ఏం మర్చిపోయాను?
అదే ఆఖరితో మర్చిపోయావు. బత్త గన్నేరు పప్పు వద్దు.
వామ్మో చచ్చిపోరంటున్నా ఆయన.
సచ్చుద్దండ ముండ దేశానికి లోటున ముండ బత్తాలు బత్తాలు కాల ముండకి.
బాబు మాట ఈరోజే మీరును చేసే విడచిన్నాను. వాడెన్ని కోట్లున్నా లక్షలున్నా సరే మన కొంపలో కాలు పెట్టాడంటే మన కోకలు లంగాలు మడవాల్సిందేనమ్మా.
ఆహా, వీడెవడే?
ఇంకొకడు ఉన్నాడమ్మా, పరమ నైష్టికుడైనా వారేనమ్మా పరమ నైష్టికులు అంటే.
వీరేనా? వాళ్ళకి మన ఇంట్లో ఏం పనమ్మా?
అయ్యో నా తల్లి, పరమ నైష్టికులు అంటే పూజారులైనా వాళ్ళకైనా ఇప్పుడు ఆ యావ ఎక్కువగా ఉంది.
అమ్మో,
అలాంటి పరమ నైష్టికుడైనా పడదీసి.
ఏం పెట్టావే? పడదీసి జాంగ్రీ, జిలేబీ, లడ్డు, మైసూర్ పాక్,
కాదమ్మా, కాదే కాదే, అవేం కాదు, అవేం కాదమ్మా,
పంచదార, ఇవి కూడా కావా?
పడదీసి.
చెప్పవే ఏం పెట్టావు?
నేను చెప్పాలంటే సిగ్గుగా ఉంది, నేను చెప్పలేను పా అమ్మా.
వామ్మో, నువ్వే సిగ్గుపడుతున్నావు అంటే ఏదో పెట్టే ఉంటావు.
నేను చెప్పాలంటే ఆ ముసలాయన రిటేజ్ వస్తున్నాడు, సిగ్గేస్తుంది, నేను చెప్పను పామ్మ.
పర్వాలేదు చెప్పవే.
పడదీసి నోటను పెట్టి ఎంగిలి తినిపించినాను. ఆహా, ఏమి బిట్టమ్మా,
అమ్మా అదేమిటమ్మా ఎంగిలి తినిపించడం ఏమిటే, పాపం కదూ.
ఏమిటో నా ఎంగిలంటే పూర్తిగా విలువ లేకుండా పోతుందో. ఆ రోజుల్లో పదవుల కోసం ప్రాకలాడితే కనీసం ఎమ్మెల్యే సీట్లనే చిక్కేవి, నా దగ్గర చోట్లు మాత్రం చిక్కేవి కాదు.
అబ్బో
అందుకని శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఓహో అంటూ నైస్గా ఐస్గా ఇలా ఇలా నాక్కుంటూ తినేవాళ్ళమ్మా.
ఛీ.
అమ్మా ఆ రోజుల్లో నేను మంచి వయసున్న రోజుల్లో మన ఇంటికి వచ్చే ఖాతాదారులు అందరూ ఎవరో తెలుసంటమ్మా?
అమ్మా ఎవరమ్మా?
రాజులు, రారాజులు, జమీందారులు, జాగీర్దారులు, విఠులు, విటాగ్రేశ్వర్లు, డాక్టర్లు, యాక్టర్లు, డైరెక్టర్లు, ఓనర్లు, డ్రైవర్లు, క్లీనర్లు. వచ్చే జనం పోయే జనం, వేసే తలుపు తీసే తలుపు, వేసే తలుపు తీసే, వేసే తలుపు తీసే తలుపు.
ఆయాసం వచ్చింది ఎందుకే?
తలుపు వేసి తీసి నా రొప్పు నాది, నా ఆయాసం నాదమ్మా.
అందుకొచ్చిందా
సినిమా హాల్ కన్నా మధ్యలో 5 నిమిషాలు ఇంటర్వెల్ ఉంటుంది, కానీ నా ఆఫీస్కి అసలు ఇంటర్వెల్ ఉండేది కాదమ్మా.
అమ్మా?
అంత సంపాదించా, 2 కోట్లు సంపాదించా.
అదేనే.
ఏంటి నేనంటే లెక్క లేకుండా పోతుంది మరీను. 2 కోట్లు సంపాదించా.
2 కోట్లు. ఆ గడించిన సొమ్ము ఎక్కడ దాచావా? నేను అడిగేలోపే 2 కోట్లు దాచావా? ఎక్కడ దాచావే? నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంటి పూచకు పుల్లైనా కూడా లేదు. నువ్వు గడించిన సొమ్ము మీద 2 కోట్లు దాచిందట, ఎక్కడ దాచావే?
ఏమిటమ్మా ఈ చలికాలంలో ఒక కోట్ వేసుకుంటున్నాను, ఎండాకాలం ఒక కోట్ వేసుకుంటాను.
ఏమిటి నువ్వు సంపాదించిన కోట్లు? చలికోటు వానకోట?
వేసుకునే కోట్లమ్మా.
ఛే అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపమాట కదమ్మా.
ఎవరు చెప్పారే? ఎవరు చెప్పారా? మీనాక్షి చెప్పిందా, కామాక్షి చెప్పిందా, సుబ్బమ్మ చెప్పిందా, సోరమ్మ చెప్పిందా, ఎవరో చెప్పారే?
అబ్బబ్బబ్బబ్బా, వాళ్ళెవరూ చెప్పలేదులేవే, నేనే తెలుసుకున్నాను. చెప్పు.
ఇలా దగ్గరకు రమ్మా, ఇలా దగ్గరకు రా. ఎరగని ఎవరో బాగా నూరి పోస్తున్నారమ్మా. ఇప్పుడు ఆ శాపం అమల్లో లేదమ్మా. అమ్మా ముద్దు చాలుమైనా అది ఎంత చిన్నదైనా నువ్వు నేను ఒకటైపోదామా. ఏందంతేనా?
నువ్వు ఆ తాళం ఆపేలేదు.
అమ్మ తర్వాత అమ్మ నేనే మర్చిపోయానమ్మా వెళ్ళబడే. అమ్మాయి ఇట్లా అమ్మ అసలు విషయం చెబుతాను.
ఏమిటే?
నేను ఈ ఊర్లో ఒక సన్నివేశం చూసా.
ఏమిటి చూసావు?
అబ్బాయి అమ్మాయి ఇద్దరు ప్రేమించుకుంటున్నారు.
ఏడు ప్రేమించుకుని వాళ్ళు నీ కంట్లోనే పడ్డారు.
ఆ సన్నివేశం నా కంటిలో పడింది. ఇంకేముందమ్మా, దేశం మొత్తం తెలిసినట్టే కదమ్మా.
TV9.
అమ్మా అబ్బాయి ఏమో సప్టా మీద కూర్చొని అమ్మాయిని రాముల వారి గుడి దగ్గరికి రమ్మన్నాడంట.
అమ్మా ఎలా రమ్మన్నాడే?
పాప మా అమ్మాయి ఏమో బిందె తీసుకొని బోరింగ్ దగ్గరికి వెళ్ళింది మంచినీళ్ళు తెచ్చుకుందామని.
అవునులే,
రాముల వారి గుడి దగ్గరికి రమ్మన్నాడు వాడి సైగ చూడు.
చెప్పమ్మా.
అబ్బాయి సప్టా మీద కూర్చున్నాడు. అక్కడ కలుసుకుందామని కావాలా, అక్కడ అక్కడ రాముల వారి గుడి దగ్గర కలుసుకుందామని.
ఎక్కడా? రాముల వారు.
అమ్మాయి చూడమ్మా ఇప్పుడు కుదరదు, బోరింగ్ కొట్టుకుంటున్నాను, మంచినీళ్ళు తెచ్చుకున్న తర్వాత కలుసుకుందామని కావాలి. దీని సైగ చూడు, తర్వాత మంచినీళ్ళు తెచ్చుకుంటా, ఇప్పుడు కుదరదు అయ్యా. ఇలా మాట్లాడుకుంటున్నారమ్మా. పెద్దోళ్ళు ఎవరో ఒకరు చూసి తన్నిందాక పోవటం లేదమ్మా.
అవునవును.
అందుకని వాడు రెచ్చిపోయి పాట పాడతాడు.
ఏమని?
రాను రానంటూనే చిన్నదో చిన్నదో రాములరి గుడికొచ్చే చిన్నదో చిన్నది, కాదు కాదంటూనే కుర్రదో కుర్రదో రాములరి గుడికొచ్చే చిన్నదో చిన్నది, గాజువాక పిల్ల మేం గాజుల లంగాదా, గాజువాక పిల్ల మేం గాజుల లంగాదా, గాజువాక పిల్ల మేం గాజులో లంగ, నీ చెయ్యి జాపలేదా, నీ చెయ్యి జాపలేదా, మా గాజు తొడగలేదు.
గాజులోళ్ళమే పిల్ల మేము, గాజు ఆకే పిల్ల మాది, గాజులోళ్ళమే పిల్ల మేము.
ఏమిటో ఇప్పుడు దాకా బ్రహ్మాండంగా నాట్యం చేస్తున్నా కాళ్ళు ఆగినాయి ఏమిటమ్మా?
నీ తాళం మళ్ళీ ఆగిపోయింది.
నేను నా తాళాలు బయటికి తీస్తే నీ కాళ్ళు ఆగిపోయినాయా?
అవును.
ఏది నా తాళాలు బయటికి తీస్తే కాళ్ళు ఆగిపోయినాయా?
అవునమ్మా, లోపలేసి.
అంతమటుకు సంతోషపడమ్మా. నేను మంచి వయసులో ఉన్న రోజుల్లో నా తలుపులు తీస్తే పోయి పోయి రైలు బళ్ళు సైతం లారీలు సైతం ఆగిపోయాయి.
మరి మరి నా కాళ్ళు ఓ లెక్క అదేనమ్మా.
నీ కాళ్ళు ఆగిపోవటం ఒక లెక్క అంటమ్మా. అమ్మా ఇట్రామ్మా, అసలు విషయం మర్చిపోయాను.
ఏమ్మా ఏమిటి?
ఈ ఊర్లో చాలా విషయాలు జరుగుతున్నాయి.
అవునవును, నీ విషయం ఏది ఎవరమైనా కానీ భవానీ శంకరం మీదే కాదా?
కాదమ్మా, ఇలా దగ్గరికి రా చేత. మన ఆడవాళ్ళు 4 రకాల మనస్తత్వాలు కలిగిన ఆడవాళ్ళు ఉన్నారు.
ఓహో, దీని మీద రీసెర్చ్ చేస్తున్నావు అన్నమాట నువ్వు. చెప్పు.
హస్తిని, చిత్తిని, శంకిని, కామిని.
ఆహా,
మొదటి రకం ఉందమ్మా, కుర్రాళ్ళని చూసి కులకపోద్దమ్మా, బజార్కి వచ్చి బండి కింద పడుద్దమ్మా.
పాపం.
ఇక రెండో రకం ఉందమ్మా, గంట గంటకు ముస్తాబయిద్దమ్మా, వారానికి ఒకసారి ముఖం కడిగిద్దమ్మా.
ఈమెవరు? ఛీ,
ఇక మూడో రకం ఉందమ్మా, ఈమె గురించి ఏం చెప్పేదిలేమ్మా, సతీ సావిత్రి అనసూయ అంటే ఈమె కావాలి మహాప్రతివత అనుకుంటారు చూసే జనమందరమ్మా.
ఈమెవరే? మరి ప్రతిభ
ప్రొద్దున్నే లెగిసిద్ది మొగుడు కాళ్ళకు దండం పెట్టిద్దమ్మా, చాటుగా మరిది కన్ను కొట్టిద్దాం.
చాలా ఊరుకోవే. ఛీ,
ఇక నాలుగో రకం ఉందమ్మా, అమ్మతోటి ఇవన్నీ అక్షర సత్యాలమ్మా.
ఈమెవరు?
ఇక నాలుగో రకం ఉంది, ఏం గురించి చూడమ్మా.
ఎవరు?
ఏం 60 సంవత్సరాల వయసు వచ్చి తలంతా తల్లగా నరిసిన తలకు నల్లటి రంగేసి పుట్టిన మల్లెపూలు పెట్టి 16 సంవత్సరాల కుర్రాడు బజారుని పోతుంటే అంటది, ఏం బాబాయ్ బాగున్నా, నిన్నే మామయ్య పిలిస్తే పలకవే అంటే వాడంటాడు, ఓసే నీ అమ్మ కడుపు గల నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, అద్దంకి కొండ ఎక్కడా, బొట్లపాలెం తొండ ఎక్కడా, నువ్వు పట్టుకుని నన్ను మామయ్య బాబాయ్ అంటావు న్యాయంగా ఉందంటే ఇది అంటది.
ఏమని? బాబాయ్.
నాకంత లెక్కేంటి అబ్బాయి, నీ పెళ్లినాడగా నీ సమర్థ మూల కూర్చుంది.
ఛీ,
ఇలా మాట్లాడుకొని దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఆ సరేగాని అబ్బాయి ఏడమ్మా?
అదే ఏ అబ్బాయి అమ్మా?
అల్లుడు అబ్బాయి,
అల్లుడబ్బాయా?
అల్లుడు గారు బాబాయ్.
భవానీ శంకరం గారా?
ఆ వంకరం గాడే, ఆ వంకరం గాడే ఏడమ్మా శంకరం గారు అంట, ఎంత మర్యాద. అసలు భవానీ శంకరం అంటే అర్థం తెలుసంటమ్మా?
ఏమిటమ్మా?
భవానీ అంటే బడా చోర్, శంకరం అంటే చెడిపోయినోడు. చెడిపోయినోడు దగ్గరే ఉంది చేతులు నలిపిన మట్టి తప్ప.
ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తానని వాగ్దానం కూడా చేశారటమ్మా.
వామ్మో వామ్మో, ఇంకొక మాట చెప్పలేదంటమ్మా.
అందరికీ వెళ్ళి ఉన్నాడే. ఏమిటమ్మా?
ఆయన తెచ్చి నీ దోసిట్లో పోస్తానని చెప్పుంటాడే.
చెప్పాడు చెప్పాడు.
చెప్పాడా? మర్చిపోయావు.
అవును.
ఆ దోసిటి తెచ్చి నా సంచిలో పోయి లెంపలు వాస్తే సరే. ఈ ఊర్లో ఆయనకు అప్పించే ఎదవేవడమ్మా.
ఏమ్మా?
ఇది వరకంటే సైకిల్ షాప్ ఉందమ్మా, అప్పుడు తెచ్చాడమ్మా కట్లు కట్లు. ఈ సంగతి బాకీ వాళ్ళకి తెలిసింది, వచ్చారు తలా ఒక సైకిల్ తీసిపోయారు. ఇప్పుడు దాని తాలూకు ఒకే ఒక వస్తువు మిగిలితే చేత పట్టుకొని తిరుగుతున్నాడు, గాలి కొట్టే పంపు.
ఏమిటమ్మా అది? గాలి కొట్టే పంపుతో మనకేమిటమ్మా పని?
పెద్దదాని నువ్వు పోయినా చిన్నది చిత్రపోయినా గాలి కొట్టండి డబ్బులు అడగొట్ట, ఇదేగా వీడి పని అంతా. నీవా వట్టి వెర్రి బొగ్గులు దానివి. వాడు మహామాంత్రికుడు మాయగాడు. వాడు వచ్చే కళ్ళబల్లి మాటలు చెప్పగానే కళ్ళు మూసుకుంటా వాళ్ళు అప్పు చెబుతాడు.
చాలేమ్మా.
వాడు వచ్చిన పని కాస్త కాజేసుకుని చెప్పకుండా చక్కపోతాడు. చిచి, నా కడుపును పుట్టే కానీ అన్ని తండ్రి పోలికలు తండ్రి బుద్ధులు. అవతల బావ నాకు అనిపించమాకు, అవతలకు బావే.
అమ్మా
చిచి, అన్నీ తండ్రి పోలికలు.
అమ్మా, నేను మాట్లాడుతాను చెప్తావా?
అమ్మా చెప్పమ్మా, మన వ్యాపారానికి సంబంధించిన లక్ష అడుగు చెబుతా.
వ్యాపారం కాదులేవే, నా పుట్టుకు రహస్యం చెప్పు. అమ్మా, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మన ఇంట్లో నువ్వు నేను చిత్ర తప్ప అసలు మా నాన్నగారు ఎప్పుడు కనిపించరెవరే.
అమ్మా
ఎవరే ఇంతకు మా నాన్నగారు? అమ్మా చెప్పవే ఒకసారి, నాన్న అని పిలవాలనుంది. వామ్మో అమ్మా, ఏడుస్తున్నావు ఎందుకే?
అమ్మా అమ్మా, మీ నాన్నగారిని అడిగా అమ్మా.
అవునమ్మా,
మహానుభావుడు ఎన్నో మాటలు చెప్పేవాడమ్మా, ఎంతో ప్రేమగా చూసుకునేవాడమ్మా.
మాటలు చెప్పేవాడా? ఎవరమ్మా?
నేనెవరని చెప్పేదమ్మా?
అయ్యో అదేమిటమ్మా?
నువ్వు నా కడుపును పడ్డప్పుడు 10-15 మంది తిరుగుతూ ఉండేవాళ్ళమ్మ లైన్లో.
అమ్మా నన్ను
అయితే ఈ ఊర్లో ఒక ఆయన మాత్రం గుర్తున్నాడమ్మా, బత్తిన సుబ్బారావు అని.
ఎవరమ్మా? ఆయన మా నాన్నగారమ్మా.
బత్తిన సుబ్బారావు అని ఈనాడు ఆఫీసులో పనిచేస్తాడు.
మా నాన్నగారేనా?
నా గురించి బ్రహ్మాండంగా రాశాడు. ఆయనే మీ నాన్నగారు.
నాన్నగారు
మాయమ్మ.
పిలవద్దా?
ఆయనేమో ఉదయం వస్తాడు, రాత్రికి వచ్చి ఆయన ఇంకొక ఆయన ఉన్నాడమ్మా, పోకూరి శ్రీనివాసరావు అని ఆయన కూడా ఇంకొక ఆయన ఉన్నాడమ్మా.
ఈయన మా నాన్నగారేనా? ఈయన మా నాన్నగారే.
నేను ఎవరని చెప్పేదిలేమ్మా అంతా, నువ్వు ఎక్కడ పడితే అక్కడ అడుగుతావు.
చిచ్చి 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 చిచ్చి.
ఇట్రామ్మా. ఏమిటమ్మా ఈ ఊర్లో అసలు సంగతి మర్చిపోయాను.
ఏమిటమ్మా? ఏమిటో?
పెద్ద శెట్టి గారు లేరు.
పోయారు.
అసలు వాడి సంగతి మనకెందుకే, ఆ తర్వాత చెబుతాను. భవానీని ఇంతతోటి ఈడ్చి పారేమని నీకు ఎన్నిసార్లు చెప్పానే.
అమ్మా నువ్వు చెప్పావులేవే, నీ సత్తా నేను ఎరుగుదులే. నేను చంపితే నువ్వే శంకరగిరి మాన్యాలు పట్టించేలా ఉన్నావు.
ఏమని చెబుతావు వాడికి?
ఏం చెప్పమంటావే?
ఏమండి భవానీ శంకర్ గారు, డబ్బులుంటే లోపలికి రండి, డబ్బులు లేకపోతే బయటికి పోండి.
అదే కదా నేను చెప్తానులేమ్మా.
ఒకసారి నా కోసం చెప్పమ్మా.
ఏమండి శంకరం గారు, డబ్బులుంటే మీ ఇంటికి పోండి, లేకపోతే మా ఇంటికి రండి.
శంకరం గారు డబ్బులుంటే వాళ్ళ ఇంటికి బొమ్మంటదంట, డబ్బులు లేకపోతే ఇటు రమ్మంటదంట. డబ్బులు లేనాడు మనకు దేనికి ఎట్లా వింటున్నావమ్మా తల్లి?
ఇప్పుడు కరెక్ట్గా చెప్తాను, సరిగ్గా చెప్తాను.
సరిగ్గా చెప్పమ్మా, సరిగ్గా చెప్పు.
ఏమండి శంకరం గారు,
శంకరం గారు అక్కడ దాకా నిజమేనమ్మా, అక్కడ దాకా.
డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి వెళ్ళండి అని మా అమ్మ చెప్పమంది అని చెప్తాను.
శబాష్. నేను చెప్పమన్నాను చదువుతా, నేను చెప్పమన్నాను చదువుతా అంటే నువ్వు చెప్పు అన్నమాట. అంతేలేమ్మా, కడుపులో లేని మాత్రం కౌగులిచ్చుకుంటే మాత్రం వచ్చింది అట్లమ్మా. డబ్బులు లేనాడు మనకు దేనికమ్మా? అసలు ఈ సంగతి అంత కాదు, ఈ ఊర్లో పెద్ద శెట్టి గారు లేరంటమ్మా.
పోయారా?
అయ్యయ్య ఆయన బాగుంటే ఆయన కొడుకు సుబ్బిశెట్టి గారు, ఈయన బాల ఆయన బాల అయినా వీళ్ళందరూ పోయిన తర్వాత మనం ఉండి మాత్రం ఉపయోగం ఏముంటది?
ఈయన పోయారా?
ఈ ప్రొద్దు మన వీధి వైపు వచ్చి మన ఇంటి వైపు అదే పనిగా చూస్తున్నాడమ్మా.
ఏమైనా రోగమేమో.
ఎలా చూస్తున్నాడు అనుకుంటున్నావు? మామిడి చెట్టు వైపు మరొక చోటు చూస్తాడే, తినేవాడు కళ్ళి తిండి లేనాడు చూసేటట్టు ఇలా చూస్తున్నాడు.
అదే మరి
మన ఇంటికి వచ్చే వాళ్ళందరికీ ఏమి రోగం వచ్చిందో వీడికి అదే రోగం అమ్మా, వలపు రోగం అమ్మా.
ఏం రోగం వచ్చింది?
అమ్మాయి
అమ్మా
వలపు రోగం చెబుతున్నాను, బిల్హార్ రాగంలో వినమ్మా.
చెప్పమ్మా.
వలపు రోగము పుట్టని వాడు అమ్మాయి, వలపు రోగము పుట్టని వాడు సానవాడకే రాడు.
అమ్మా వచ్చాడే అనుకో,
వచ్చపో వచ్చపో వాని ఇంటి వంక కన్నెత్తై నన్ను చూడడు.
మరి చూస్తేనో?
అట్లు ఎవడు చూచునా, అట్లు ఎవడు చూచునా అతడే నమ్మ మన ఇంటి బంటగున్. బంట్రో తగునే బామామణి, బంట్రో తగునే chintamani, బంట్రో తగునే బామామణి, బంట్రో తగునే chintamani. లలలా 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 లలలా. మాయమ్మ మాయమ్మ, శబాషమ్మ శబాష అమ్మ. ఆయన రాగాన్ని కబురు చేస్తా కానీ నువ్వు మేడ మీదకి వెళ్ళాల వాదిగా కనిపించమ్మా.
అమ్మా ఏ మాట కా మాట చెప్పుకోవాలి, నాకంటే నువ్వే చాలా అందంగా ఉన్నావు, నువ్వే కనిపించు.
నేను కనిపించేదా? నేను కనిపిస్తే హుషారుగా వచ్చేవాడు కూడా ఉసూరు మంట పోతాడమ్మా. నువ్వు కనిపిస్తే మంచి సీజను.
ఎలా?